నమస్కారం. Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో Health రిలేటెడ్ టాపిక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఇవాళ మనం ఆటో ఆటో ఇమ్యూన్ డిజీజెస్ గురించి చెప్పుకుందాం. మరి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఏంటి, మరి దీనికి సంబంధించిన వ్యాధులు ఏమేమి ఉంటాయి అనే అంశంపైన మరి విస్తృతంగా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీనాథ్ గారు. మరి ఆయనతో అడిగి దీని గురించి తెలుసుకుందాం. మరి డాక్టర్ శ్రీనాథ్ గారు హోమియోపతి స్పెషలిస్ట్. మరి ఆయనతో అడిగి దీని గురించి, మరి ఈ రోగాలు రావడానికి కారణం ఏంటి, మరి దీని నివారణ ఏంటి, మరి దీన్ని ఏ హోమియోపతిలో దీని దీనికి సంబంధించిన వ్యాధులకి ఎలాంటి ఎలాంటి మెడికేషన్స్ ఉంటాయి అన్న అంశంపైన ఆయనతో విస్తృతంగా మనం మాట్లాడుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్కారం అండి. Thank you అండి.
Yes sir, auto immune disorder అన్నది మనం చాలా అంశ విస్తృతంగా మనం ఎప్పుడు డిస్కస్ చేసుకోలేదు. అంటే వేరే వేరే అంశాల్లో దీని గురించి చిన్న టాపిక్ గురించి మాట్లాడుకున్నాం.
అవునండి,
అసలు ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంటే ఏంటో మాకు కొంచెం విస్తృతంగా చెప్తారా?
తప్పకుండా అండి. కాలర్స్కి అందరికీ అర్థమయ్యే విధంగా నీట్గా మనం మాట్లాడుకుందాం క్లారిటీగా. శరీరంలో రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చేటువంటి సమస్యల్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అని అంటాము. ఆటో అంటే సెల్ఫ్, ఇమ్యూనిటీ అంటే మనకందరికీ తెలిసిందే రోగ నిరోధక శక్తి. సో స్వతహాగా రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు వచ్చేటువంటి సమస్యల్ని ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటామండి. అయితే ఈ సమస్యలు రావడానికి చాలా రకాల కారణాలు ఉంటాయి. ప్రధానంగా చెప్పుకోవాల్సింది జెనెటిక్ అంశం. అంటే వంశపారంపర్యంగా జెనెటిక్ సంబంధించినటువంటి డిజార్డర్స్ ఉన్నట్లయితే పుట్టబోయేటువంటి పిల్లలకు లేదా పెద్దవారికైనా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ముఖ్యమైన అంశం. రెండవది హార్మోనల్ డిజార్డర్స్ అండి. హార్మోనల్ డిజార్డర్స్ అంటే Diabetes కావచ్చు లేదా థైరాయిడ్ కానివ్వండి, ఇలాంటి లక్షణాలు. ఇక మూడవది ట్విన్స్లో, అంటే పుట్టినటువంటి పిల్లల్లో ట్విన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక మదర్ కవల పిల్లలు ఉన్నారనుకోండి, వీళ్ళిద్దరిలో ఒకరికి ఆస్తమా ఉందనుకోండి, ఇంకొకరికి కూడా ఆస్తమా ఉండే అవకాశాలు ఎక్కువ ఎక్కువ లేదా ఆస్తమా కాకపోయినా ఒక రెస్పిరేటరీ Elergy, ఏదో బ్రీతింగ్ సంబంధించినటువంటి ఇష్యూ అనేది వచ్చే అవకాశం ఎక్కువగా.
కవల పిల్లలు పుడితే. ఎస్, ఓకే
ఒక వ్యక్తికి Diabetes ఉందనుకోండి, ఇంకో వ్యక్తికి కూడా హార్మోనల్ డిజార్డర్ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ, అంటే తొంభై శాతం పైగా వచ్చే అవకాశాలు.
okay
ఇవన్నీ కూడా మనం ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అనేటువంటి కండిషన్లో చూడొచ్చు.
ఓకే
ఇవి కాకుండా చాలా రకాల కీళ్లవాతాలు, మనందరికీ తెలిసినటువంటి రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతం, ఇది చాలా మందిలో మనం చూస్తూనే ఉంటాం.
yes
ఇలాంటివన్నీ కూడా మనకు ఈ ఆటో ఇమ్యూన్ వ్యాధుల కిందకి వస్తాయి. ఇక్కడ ఏంటి మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఈ రకమైనటువంటి డిజార్డర్స్ వచ్చినట్లయితే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఫలానా పరీక్షలు చేయిస్తారు. చేయించి పెయిన్ కిల్లర్ మాత్రలు లేదా స్టెరాయిడ్ మాత్రలు ఇస్తారు. ఇక అవి లైఫ్ టైం వాడండి అని చెప్తారు. ఎలా అయితే మనం బీపీకి ఒక మాత్ర, షుగర్కు ఒక మాత్ర ఎలా వాడుతూ పోతామో కంటిన్యూస్గా లైఫ్ టైం, అలా ఈ ఆటో ఇమ్యూన్ సమస్యల్లో కూడా జీవితాంతం మందులు వాడండి అని చెప్తూ ఉంటారు. అలా ఎక్కువ కాలం పాటు మందులు వాడనవసరం లేకుండా హోమియోపతి హెల్ప్ అవుతుందండి.
wow
తద్వారా శరీరానికి స్వతహాగా ఇమ్యూనిటీని పెంచుతూ నిదానంగా ఆ రోగం, ఆ డిసీజ్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా తగ్గేందుకు హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. ఒక చిన్న ఉదాహరణ మనం మాట్లాడుకుందాం.
ఎస్
ఇప్పుడు రుమటైడ్ ఆర్థరైటిస్ విషయం తెలుసుకుందాం. రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్లవాతం అనేది మిడిల్ ఏజ్ గ్రూపుల్లో కనిపిస్తుంది. అంటే Middle age అంటే ఒక ముప్పై నుండి నలభై సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఎక్కువ మంది కనబడుతుంది.
Yes.
అందున కూడా మహిళల్లో చాలా అధికంగా ఈ లక్షణం కనబడుతుంది. ఈ లక్షణంలో ఏ విధంగా ఉంటుందంటే, మనకు నొప్పులు స్టార్ట్ అయ్యాయి, ఈ జాయింట్లో నొప్పి స్టార్ట్ అయ్యింది అనుకుందాం. ఇంకో పది రోజుల్లో ఈ పక్క కూడా జాయింట్ నొప్పి వస్తుంది, ఈ భుజం నొప్పి వచ్చింది అనుకుందాం. ఇంకో వారం పది రోజుల్లో కుడి పక్క భుజం నొప్పి కూడా వస్తుంది. అలా అతి తక్కువ వ్యవధిలో ఇరుపక్కలా కూడా జాయింట్ పెయిన్స్ అనేవి రుమటైడ్ ఆర్థరైటిస్లో ప్రధాన లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఏంటి, మనకు ఆధునిక వైద్యంలో పెయిన్ కిల్లర్ మాత్రలను, కొన్ని రకాల ఇంజెక్షన్స్ను వాడుతూ ఉంటారు. అంటే పేషెంట్ది కూడా తప్పు కాదండి, నొప్పిని తట్టుకోలేక ఆధునిక వైద్యానికి వెళ్తూ ఉంటారు. ఈ మన సంప్రదాయమైనటువంటి హోమియోపతి మందులు ఈ కండిషన్కి ఎంచుకున్నట్లయితే కొంచెం నిదానంగా తగ్గినప్పటికీ కూడా శాశ్వతంగా తగ్గేటువంటి మార్గం అధికంగా ఉంటుంది. ఇక్కడ లాభం ఏంటి అంటే, ఈ ఆటో ఇమ్యూన్ సమస్యలన్నీ కూడా ఇతర ఆర్గన్స్ పైన ఇంపాక్ట్ పడతాయండి. అంటే లివర్ పైన, పేగుల జీర్ణ వ్యవస్థ పైన, అలాగే బ్రెయిన్ పైన, గ్యాస్ట్రిక్ సంబంధించిన అంశాలు కానివ్వండి, ఎముకల పైన కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క అవయవం మీద ఇంపాక్ట్ పడుతుంది.
Okay.
అంతెందుకు, చర్మం పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది, చర్మం పైన కూడా ఇంపాక్ట్ పడుతుంది ఈ ఆటో ఇమ్యూన్ సమస్యలు, ఎస్ఎల్ఈ లాంటి సమస్యలు. ఇలా మల్టిపుల్ ఆర్గన్స్ అన్నిటిపైన ఇంపాక్ట్ పడినప్పుడు డాక్టర్ గారు ఏమంటారు, అమ్మా కంటికి సంబంధించిన సమస్య అయితే నేను చూడను, కంటి డాక్టర్ చూడాలి అంటారు.
Yes.
అమ్మా గ్యాస్ట్రిక్ సంబంధించి అంటే నేను కాదమ్మా, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ చూడాలి అంటారు. అమ్మా కాళ్ళ నొప్పులకు నేను కాదమ్మా, ఆర్థోపెడిక్ డాక్టర్ అంటారు. ఇక్కడ ఏమవుతుంది, పది మంది డాక్టర్లు ఒకరి శరీరాన్ని పంచుకోవడం జరుగుతుంది. తద్వారా ఎక్కువ మందులు ఆ వ్యక్తి వాడాల్సిన అవసరం పడుతుంది. ఈ అంశం లేకుండా హోమియోపతి మందులు హెల్ప్ అవుతాయి. అంటే ఆ ఐదు రకాల పది రకాల మాత్రలు వాడకుండా అతి తక్కువ ఒకటి రెండు మాత్రలతో హోమియోపతి మందులు వాడుతూ ఈ ఆటో ఇమ్యూన్ సమస్యలైనటువంటి రుమటైడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, ఎస్ఎల్ఈ కానివ్వండి, అవి పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చి ఏ రకమైన కాంప్లికేషన్ లేకుండా మనం తగ్గించుకోవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు ఈ ఎస్ఎల్ఈ లాంటి సమస్యలు మనం చూసుకున్నట్లయితే అవి చర్మానికి కూడా స్ప్రెడ్ అవుతాయి అన్నాం.
Yes.
ఈ చర్మానికి స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందండి, వేళ్ళు కదలికలు రావండి. అంటే ఈ చర్మం అంతా సాగే గుణం ఉంటుంది కదా, ఎలాస్టిసిటీ అనేది, ఆ సాగే గుణాన్ని కోల్పోతుంది. తద్వారా ఇలా బెండ్ చేసినా కూడా వేళ్ళు రావు. చర్మాన్ని మనం చూసినట్లయితే విపరీతమైనటువంటి నిగారింపు ఉంటుంది, షైనింగ్. ఏదో మనం ఆయిల్ కానీ లేదా వ్యాజిలిన్ కానీ అప్లై చేస్తే ఏ విధమైన షైనింగ్ ఉంటుందో ఆ విధంగా చర్మం నిగారింపు ఉంటూ ఇలా బెండ్ చేయడం కూడా రాదండి.
Oh
అలా ప్రతి జాయింట్కి, చర్మానికి, కణజాలానికి అన్నిటికీ ఇంపాక్ట్ అవుతుంది. తద్వారా ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది, ఇలా రకరకాల కాంప్లికేషన్స్ కూడా తలెత్తే ప్రమాదాలు ఈ డిజార్డర్స్లో కనపడతాయండి.
ఎస్. అంటే మనకి లైఫ్ స్టైల్ అది కూడా చాలా చేంజెస్ అవుతుంది.
ఖచ్చితంగా అండి,
అంటే ఫుడ్ కానీ, లేకపోతే మనం తినే ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ తింటున్నారు, తర్వాత నైట్ స్లీప్ అన్నది తక్కువ అయిపోయింది, దాని తర్వాత స్ట్రెస్ అన్నది ఎక్కువైపోయింది. ఈ మూడు కారణాలు కూడా ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్ని ఇంకా రావడానికి కారణాల కింద మనం పరిగణనలోకి తీసుకోవచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా ఉంటుందండి. ఏ రకంగా అంటే ఒక ఎగ్జాంపుల్తో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక పేరెంటల్ హిస్టరీలో ఎస్ఎల్ఈ అనేటువంటి కీళ్లవాతం తాలూకు లక్షణాలు ఉన్నాయనుకుందాం. అంటే ఇది ఒక ఆటోఇమ్యూన్ సమస్య, ఎస్ఎల్ఈ అంటాం. సో ఈ సమస్య ఉందనుకుందాం. ఆ ఆ మదర్కి పిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఈ ఇద్దరు పిల్లలకు కూడా ఎస్ఎల్ఈ వచ్చే అవకాశం తొంభై శాతం కంటే ఎక్కువ ఉంటుంది.
ఓ
ఎలా అయితే మనం ట్విన్స్లో మాట్లాడుకున్నామో ఆ విధంగా ఇది అలా ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది, ఇది పూర్తిగా కనెక్టివ్ టిష్యూ డిజార్డర్గా మారుతుంది. అంటే ఇప్పుడు మనకి ఇప్పుడు ఎముకలు జాయింట్లు ఉన్నాయి, వాటిని పట్టి ఉంచేటువంటి ఎముకకు ప్రతి ఎముకకు ఒక్కో ఎముకకు జాయింట్ లాగా ఉండేటువంటి వాటిని కనెక్టివ్ టిష్యూ అంటాము.
ఎస్.
సో ఆ కనెక్టివ్ టిష్యూ పైన ఆ డిజార్డర్ పైన ఇంపాక్ట్ పడుతుంది, దానివల్ల ఫ్లెక్సిబిలిటీ అనేది కోల్పోతుంది. ఇప్పుడు ఈ డిజార్డర్ అనేది శ్వాస వ్యవస్థ మీద వచ్చింది అనుకుందాం, అప్పుడు ఊపిరి తీసుకోవడం చాలా ఇబ్బందికరంగా అవుతుంది.
ఓ
అంటే నాలుగు మెట్లెక్కగానే అలసిపోయినట్టుగా నీరసంగా చెమట్లు వచ్చేస్తుంటాయి, గుండె దడ అనిపిస్తుంది. మనం ఏమనుకుంటాం, రెగ్యులర్గా ఏదో హార్ట్కి సంబంధించిన కంప్లైంట్ ఏమో అనుకుని కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తాము, ఈసీజీ పరీక్షలు చేయిస్తాము, అన్నీ నార్మల్ ఉన్నాయి, చలో బాగానే ఉంది అనుకుంటాం. కానీ శ్వాస వ్యవస్థ పైన ఈ ఎస్ఎల్ఈ అనేటువంటి సమస్య ఇంపాక్ట్ పడుతుంది. ఊపిరితిత్తుల్ని కప్పి ఉంచేటువంటి సన్నటి పొర ఉంటుంది, దాన్ని ప్లూరా అంటాము. ఈ ప్లూరా అనేటువంటిది ఈ కండిషన్లో వాపుకు గురవడం జరుగుతుంది.
ఓకే.
తద్వారా జుట్టు రాలడము, బరువు తగ్గడము, ఎముకల నొప్పులు, శ్వాస పీల్చుకోవడానికి ఇబ్బంది, మలబద్ధకం లక్షణము, తిమ్మిర్లు అధికంగా ఉండడము, నిద్ర పట్టకపోవడము, నిద్రలో గుండె దడ అనిపించడము, చెమట్లు ఎక్కువగా రావడము, ఇలాంటి లక్షణాలు ఎక్కువ కాలంగా ఉంటాయి.
ఓకే.
మనము రొటీన్ పరీక్షలు చేయిస్తామండి, అంటే బీపీఓ షుగరో ఇలా రొటీన్ పరీక్షలు చేయిస్తారు. దీనికి స్పెసిఫిక్గా కొన్ని ఇతర పరీక్షలు ఉంటాయి. అంటే ఆ డాక్టర్ గారు, అనుభవజ్ఞులైన డాక్టర్ గారు అందుబాటులో ఉంటేనే దీనికి సరైనటువంటి నిర్ధారణ పరీక్షలు చేయించగలుగుతారు. దానికి అనుగుణంగా మందులు వాడితేనే ఈ కంప్లైంట్ అనేది తగ్గుతుంది.
Okay.
ఇదే ఎందుకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా అంతే అండి. నా దగ్గర పేషెంట్స్ చూస్తుంటాను, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని నిర్ధారణ అయిన తర్వాత ఓ ఐదేళ్ళు పదేళ్ల వరకు రోజుకు పది మాత్రలు, రోజుకు పదిహేను మాత్రలు, ఓ చిన్న బాక్స్ పెట్టేసుకొని రోజుకు పది పదిహేను మాత్రలు వాడుతూనే ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఈ మాత్రలు వాడుతూ ఉండడం మూలంగా కిడ్నీలు కానీ లివర్ కానీ డ్యామేజ్ అవుతుంది. స్వయంగా ఈ మాత్రలు రాసిన డాక్టర్ గారే చెప్తారు, అమ్మా మూడు నెలలకు ఒకసారి లివర్ పరీక్ష, కిడ్నీ పరీక్ష చేయించుకో, ఆ రిపోర్ట్లు తీసుకున్న తర్వాతే నా దగ్గరికి రా, దాన్ని బట్టే నేను మాత్రలు రాస్తా అంటారు డాక్టర్ గారు.
Yes.
అంటే అర్థం ఏంటి, నేను రాసే మాత్రల ద్వారా ఈ ఇంపాక్ట్ వచ్చే అవకాశం ఉందమ్మా, జాగ్రత్త పడమని డాక్టరే స్వయంగా హెచ్చరిస్తున్నాడు. కానీ మనం ఎందుకు అంటే పేషెంట్ ఎందుకు వెళ్తున్నాడు, తట్టుకోలేక, ఇంకో ఆప్షన్ లేదేమో తెలియక, హోమియోపతిలో ఉంటుందో లేదో అని అవేర్నెస్ లేకపోవడము, లేదా అందుబాటులో హోమియో డాక్టర్ లేకపోవడంతో ఇక మాకు ఇదే దిక్కు అనుకుని వెళ్తూ ఉంటారు.
ఎస్. అవును.
ఇలాంటి వ్యక్తుల్ని నేను స్వయంగా ట్రీట్ చేసిన వ్యక్తులు, ఇలా పది మాత్రలు పదిహేను మాత్రలు రోజు వాడడం వాడేటువంటి వ్యక్తులను హోమియోపతి మందులు సపోర్టివ్గా తీసుకోవడం వల్ల ఈ మాత్రల యొక్క మోతాదును మనం తగ్గించుకోవచ్చండి.
Yes
అంటే ఆ పదిహేను మాత్రల్ని నిదానంగా రెండు మూడు నెలల కల్లా పది మాత్రలకు తీసుకురావచ్చు, ఇంకో రెండు మూడు నెలల కల్లా ఐదారు మాత్రలకు, అలా స్పాన్ ఆఫ్ ఒక ఐదారు నెలల్లో ఒకటి రెండు మాత్రలకు తీసుకురావచ్చు. ఇక్కడ పేషెంట్కి ఏంటి లాభము? అన్ని మాత్రలు వాడకుండా చిన్నగా సపోర్టివ్ హోమియో తీసుకోవడం వల్ల చిన్నగా తగ్గినప్పటికీ కూడా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, కాంప్లికేషన్ లేకుండా ప్రశాంతంగా మన శరీరాన్ని మనమే కోలుకునేలా చేసేందుకు మన మందులు హెల్ప్ అవుతాయి.
ఎస్ ఎస్
సో అలా ఈ ఆర్థరైటిస్ కానీ సమస్యలన్నిటికీ కూడా మంచి స్కోప్ హోమియోలో ఉంటుందండి.
ఎస్ సో అలాగే ఇంకా అంటే కొన్ని ఇంకా ఈ మధ్యన చాలామంది ఆల్కహాల్ తీసుకోవడం కానీ, లేదా సిగరెట్స్, బీడీ, తర్వాత గుట్కా, దాని తర్వాత మళ్ళీ డ్రగ్స్ తీసుకోవడం, ఇవన్నీ కూడా అంటే మీ యొక్క బాడీ పైన ఎలాగో ప్రభావం చూపుతుంది.
అవునండి, అవునండి,
ఇది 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 ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి కారణాలు అవుతుందంటారా ఇవన్నీ కూడా?
రైట్ అండి. అంటే ఇవన్నీ కూడా తట్టుకునే శక్తిని తగ్గిస్తాయండి శరీరంలో.
ఎస్.
ఇప్పుడు నిద్రలేమి, ఒక మనిషికి కనీసము ఒక ఆరు నుండి ఎనిమిది గంటల పాటు మంచి నిద్ర అవసరం, అంటే రిఫ్రెషింగ్ స్లీప్ అనేది అవసరం.
ఎస్.
ఇంతకంటే తక్కువగా నిద్రపోయినప్పుడు తట్టుకునే శక్తి అనేది శరీరంలో తగ్గుతుంది. అప్పుడు ఉదయం లేచిన తర్వాత కాస్త డ్రౌజీగా అనిపించడం, ఇంకో ఇంకో కాసేపు పడుకుందాం, ఇంకొద్దిసేపు పడుకుందాం, మధ్యాహ్నం కాగానే ఇంకో పదిహేను నిమిషాలు పడుకుందాం, అంటే శరీరానికి సరైన నిద్ర అంటే రెస్ట్ లేకపోతే ఈ విధంగా మధ్యాహ్నం పూట పడుకోవాలనిపించడం, పది నిమిషాలు పడుకుందాం అనిపించడం, ఇలాంటి లక్షణాలు కనబడతాయి.
ఓకే. ఎస్.
సో వాటికి ఇవన్నీ కూడా కాజిటివ్ ఫ్యాక్టర్స్ అండి. ఆల్కహాల్ కానివ్వండి, స్మోకింగ్ కానివ్వండి, ఇవన్నీ కాజిటివ్ ఫ్యాక్టర్స్. అంతెందుకు అయితే ఒక మంచి విషయం ఏంటంటే హోమియోపతిలో ఈ మద్యం మానిపించేందుకు కానివ్వండి, స్మోకింగ్ అలవాటు మానిపించేందుకు కూడా మంచి మందులు ఉంటాయి. హోమియోలో ఒక మందు ఉంటుంది, క్వెర్కస్ అంటామండి.
Okay.
Quercus అనేటువంటి మొక్క సిరప్ ఉంటుంది. ఈ సిరప్ని రెగ్యులర్గా ఒక రెండు నెలల పాటు తాగినట్లయితే, ఆ సిరప్ తీసుకున్నట్లయితే, అంటే డాక్టర్ గారి పర్యవేక్షణలో ఈ సిరప్ని వాడినట్లయితే రెండు నెలలు చాలండి. ఈ రెండు నెలల్లో స్మోకింగ్ అలవాటు అనేది సుమారుగా తొంభై శాతం పైగా తగ్గిపోతుంది.
Oh nice.
చెయ్యాలి, స్మోకింగ్ చేయాలి అనేటువంటి ఆలోచన కూడా రెండు నెలలు వాడినట్లయితే స్ఫురణకు రాదు.
Wow.
ఆ మూడు నెలలు నాలుగు నెలలు గడిచేసరికి ఎవరైనా చుట్టుపక్కల స్మో స్మోకింగ్ చేస్తున్న ఆ వాసన కూడా పడక ఈ వ్యక్తి అటు నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కాస్ట్ కూడా పెద్దగా ఏం కాదు, చాలా తక్కువ కాస్ట్లో అద్భుతంగా పనిచేస్తుంది.
Wow. Nice.
So అయితే ఇది ఉందనే విషయం చాలా మందికి తెలియదు. దానివల్ల డీ అడిక్షన్ సెంటర్స్ అని, Psychiatric మందులు అంటూ ఇలా రకరకాల పద్ధతులకు వెళ్తుంటారు.
Yes.
కానీ అసలేం అక్కర్లేదండి. హోమియోలో వాడినట్లయితే మంచి అద్భుతమైన పరిష్కారాలు తక్కువ టైం రెండు మూడు నెలలకే చూపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే ఇది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ద్వారా అంటే మిగతా భాగాలకు కూడా ఇంపాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా? అంటే ఇప్పుడు హార్ట్ కానీ, లేకపోతే మన బ్రెయిన్ కానీ, కిడ్నీస్, లివర్, వీటన్నిటికీ కూడా ఇంపాక్ట్ ఉంటుందంటారా?
అవునండి, ఉంటుందండి. ఇంటర్నల్గా వీటన్నిటికీ లింక్ ఉంటుందండి.
ఎస్.
ఇప్పుడు మనం ఏ రకమైనటువంటి డిజార్డర్ ఈ ఆటోఇమ్యూన్ అని తెలుసుకోవడానికి ముఖ్యంగా రక్త పరీక్ష ఒకటి ఉంటుందండి, ఏఎన్ఏ అంటాము.
యాంటీ న్యూక్లియర్ యాంటీబాడీస్ అనేటువంటి రక్త పరీక్ష ఉంటుంది. ఈ రక్త పరీక్ష ద్వారా మనకి ఏంటి అనేది నిర్ధారణ చేసుకోవాలి.
ఓకే.
ఇవి కాకుండా ఇతర పరీక్షలు అంటే కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ కానీ, లివర్ ఫంక్షన్ టెస్ట్, ఇలా ఓ నాలుగైదు రకాల పరీక్షలు ఉంటాయి. వీటిని బేస్ చేసుకుంటే మనం తెలుసుకోవచ్చు. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకుందామంటే కొన్ని రకాల ఈ సమస్యలు వచ్చినప్పుడు కళ్ళల్లో దురద విపరీతంగా ఉంటుంది, కళ్ళు బాగా డ్రైగా మారిపోతాయి, విపరీతంగా డ్రైగా మారిపోతాయి.
Okay.
ఇంత దురద వేస్తున్నప్పటికీ కూడా కళ్ళెమట నీళ్లు రావు, కళ్ళెమట నీళ్లు రావు, కళ్ళు ఎరుపెక్కడం ఉంటుంది. ఇప్పుడు మనం ఏడ్చినప్పుడు ఇంకో బాధనో దుమ్ము దూలు పడ్డప్పుడు ఎరుపెక్కి నీళ్లు రావాలి, కానీ నీళ్లు రావు.
Yes.
ఈ ఈ వాటర్ అనేది సెక్రేషన్ అనేది ఆగిపోతుంది. ఇది ఆటోఇమ్యూన్ కండిషన్లో జరుగుతుందండి. అప్పుడు మనం కంటి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఐ డ్రాప్స్ ఇస్తే కాస్త తాత్కాలికంగా ఉపశమనం ఉంటుంది. కానీ ఇది ఇంటర్నల్గా కీళ్లవాతం తాలూకు అంశం.
Oh
అంటే ఒక వ్యక్తికి కీళ్లవాతం వచ్చింది, అది అదుపులో లేదు, అది అదుపులో లేకుండా విపరీతంగా నొప్పులు విపరీతంగా ఉన్నాయి, మందులు రకరకాల వాడుతున్నాం, ఐదేళ్ళు అయింది, పదేళ్ళు అయింది, నొప్పులు ఇంకా ఉన్నాయి అన్న వ్యక్తికి ఈ ప్రాబ్లం వస్తుంది. అంటే ఆ ఆర్థరైటిస్ యొక్క కాంప్లికేషన్ అండి ఇది. అది కంటి మీద ప్రభావం పడుతుంది.
okay.
అలాగే మీరు అన్నట్టు ఇప్పుడు లివర్ పైన, కిడ్నీల పైన, గుండె పైన కూడా పడుతుంది. గుండె పైన పడ్డప్పుడు ఏమవుతుందంటే హార్ట్కి వెళ్ళేటువంటి రక్తనాళాలన్నీ కూడా తిక్కగా మారిపోతాయి.
Okay.
So రక్త సరఫరాల లోపం ఏర్పడుతుంది, గుండె దడ పెరుగుతుంది, పాల్పిటేషన్ అంటాం. అంటే మన దడ, మన గుండె యొక్క దడ అనేది మనమే ఫీల్ అవ్వగలుగుతాం.
ఓకే.
రెండు మెట్లు ఎక్కగానే కూర్చోవాలి, కూర్చుంటే కాస్త కంఫర్టబుల్గా ఫీల్ అవుతాం. ఇలాంటి లక్షణాలు ఈ ఆటోఇమ్యూన్ సమస్యలు కనబడతాయండి. ఇంకా ఈ లక్షణాల గురించి చెప్పుకోవాలంటే మనకు కొన్ని అంశాలు ఉంటాయి. ఎలా అంటే ఇప్పుడు కొందరు ఉంటారు ఏదైనా మానసిక సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు, లేదంటే ఒక వ్యాపారం పెట్టాము, ఆ వ్యాపారంలో ఏదో నష్టం వచ్చింది, తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతారు. అయ్యో నేను అందులో ఇన్ని లక్షలు పెట్టాను, ఖర్చు పెట్టాను, నష్టం వచ్చింది అని తీవ్రమైన మానసిక క్షోభకు గురవుతారు.
ఎస్.
లేదు అంటే కుటుంబంలో మనకు దగ్గర వాళ్ళు ఎవరో కాలం చేసినప్పుడు, ఒక అటాచ్మెంట్ అనేది కోల్పోయినప్పుడు కూడా విపరీతమైన మానసిక క్షోభకు గురవుతారు. ఇలాంటి వ్యక్తులకు వంశపారంపర్యంగా ఏమైనా జెనెటిక్ అంశాల్లో ఏమైనా డిసీజెస్ ఉంటే వాళ్ళకి తొందరగా అటాక్ అవుతాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే యాంకైలోజింగ్ స్పాండలైటిస్ అంటామండి.
ఓకే.
ఈ ఇది ఒక రకమైనటువంటి కీళ్లవాతం. ఇది కూడా ఆటో ఇమ్యూన్ సమస్యగానే మనం పరిగణిస్తాం.
ఓకే.
ఇక్కడ ఏమవుతుంది, ఆ వ్యక్తి ఉన్నట్టుండి అంత బాగానే ఉంటాడు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా కాలేజ్ వెళ్ళినా వ్యక్తులైనా ప్రశాంతంగా రోజు నడక అన్ని పనులు చేసుకోవడం అంత బాగానే ఉంటుంది. ఉన్నట్టుండి ఒక వారం పది రోజుల్లో అత్యంత పెద్ద మార్పు ఏంటంటే శరీరం అనేది ఇలా నిటారుగా కాకుండా ఇలా బెండ్ అయిపోతూ ఉంటుంది, ఇలా బెండ్ అయిపోతూ ఉంటుందండి.
Oh okay.
అంటే వెన్నుపూస బెండ్ అయిపోతూ ఉంటుంది. మెడ కింది భాగంలో ఉండేటువంటి వెన్నపూసలో మొత్తం ఎముకల సంఖ్య ముప్పై మూడు. వీటిని వర్టిబ్రా అంటాము. సో ఈ ఎముకలన్నీ కూడా ఇలా బెండ్ అయిపోతూ వస్తాయి. సో ఆ వ్యక్తి నిటారుగా ఇలా నిల్చొని మాట్లాడేందుకు అనుకూలంగా ఉండదు.
Oh
బెండ్ నడవడము బెండ్ అవ్వడమే, మెట్లెక్కడము దిగడం అన్నీ కూడా బెండ్ అయిపోతుంటుంది. అతి తక్కువ టైంలో ఒక నెల రోజుల వ్యవధిలోనే శరీరం అంతా ఇలా బెండ్ అయిపోతుంటుంది. ఇలాంటి లక్షణాలు ఇందులో కనబడతాయండి.
ఎస్ ఎస్ డాక్టర్ గారు, ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
Hello sir.
చెప్పండి.
చెప్పండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఏం లేదు, డాక్టర్ గారిని డాక్టర్ గారు మీ పక్కనే ఉన్నారు కదా, రైట్. ఏం లేదు, హెర్నియాకు మెడిసిన్ ఉందా అడగండి సార్.
అవును, వింటున్నాం, చెప్పండి.
వయసు ఎంత అండి?
ఆ వయస్సు నియర్లీ సెవెంటీ ఫైవ్.
రైట్ అండి, చెప్తాను వినండి, చెప్తాను వినండి, ఫోన్ కట్ చేయండి వినండి.
సార్.
సో హెర్నియా గురించి అడిగారండి మీ ప్రశ్న, చెప్తాను చూడండి. ఫస్ట్ హెర్నియా అనేది రెండు మాటలు తెలుసుకుందాం. ఇప్పుడు మన కడుపులో పేగులు ఉంటాయి. పేగుల్ని పైన ఒక పొర ఉంటుందండి, దీన్ని పెరిటోనియం అంటాము. ఎప్పుడైతే ఈ పొర పలచబడుతుందో అప్పుడు పేగులన్నీ కూడా బయటికి ఇలా పొడుచుకొని వస్తూ ఉంటాయి. దీన్ని హెర్నియా అంటాము. ఇది మహిళల్లో, పురుషుల్లో, చిన్న పిల్లల్లో, మూడు సంవత్సరాల వయసు పిల్లల్లో కూడా కనబడుతుంది. ఇప్పుడు మన కాలర్ డెబ్బై ఐదేళ్ల వ్యక్తి, అతనికి కూడా కనబడుతుంది.
ఎస్
అయితే ఇది జీవితాంతం చాలామందికి ఉన్న ఇబ్బంది కలగదండి. నొప్పి ఉంటుంది, కాళ్ళు లాగుతున్నట్టుగా ఉంది, దగ్గినప్పుడు తుమ్మినప్పుడు ఇదంతా ఉబ్బుతున్నట్టుగా బెలూన్ లాగా వాపు వస్తుంది అంటే మాత్రమే సర్జరీ చేయించండి. నొప్పి ఉంటే మాత్రమే మందులతో తగ్గించగలము. ఇది ఇబ్బంది కలుగుతుందంటే మాత్రం ఖచ్చితంగా సర్జరీ చేయించుకుంటేనే మంచిది. అయితే అతని వయస్సు రీత్యా డెబ్బై సంవత్సరాలు అంటున్నారు కదా, ఇబ్బందులు ఏమీ లేకపోతే హోమియోపతి మందులు వాడండి, లక్షణాలు తగ్గుతాయి. అంటే నొప్పి కానీ వాపు కానీ ఇలాంటి లక్షణాలు హోమియో ద్వారా తగ్గుతాయి. అదండి.
ఎస్ ఇంకో కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో,
సార్ నమస్కారం సార్.
మీరు కొంచెం గట్టిగా మాట్లాడాలి.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి, మీ సమస్య ఏంటో అడగండి.
చెప్పండి.
సార్ నేను నా పేరు వెంకటనారాయణ అండి, నేను మాచర్ల నుంచి మాట్లాడుతున్నా.
ఓకే
ఆ మా అమ్మగారు ధనమ్మ అండి, ఆమెకి షుగరు బీపీ ఉన్నాయండి.
ఓకే,
అయితే ఈ ఆమెకు బాగా కాళ్ళు తిమ్ముర్లు, చేతులు బాగా తిమ్ముర్లుగా మంటలుగా ఉంటాయండి. అవి మెడిసిన్ వాడినప్పటికీ కూడా తగ్గట్లేదు. దానికి ఏమైనా పరిష్కారం చెప్తారేమని.
తప్పకుండా. షుగర్ కంట్రోల్ ఉందండి?
షుగర్ కంట్రోల్లో ఉంటుందండి, కొంచెం కొద్దిగా ఉంటుంది, కొద్దిగా రైజింగ్.
రైట్ రైట్ సరే, నేను చెప్తాను నేను చెప్తాను వినండి.
చెప్పండి సార్.
కట్ చేసేయండి, ఫోన్ కట్ చేయండి, వినండి, నేను చెప్తాను. సో షుగర్ కానీ బీపీ కానీ ఉన్నప్పుడు కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడం అనేది అత్యంత సహజమైన లక్షణం. దీన్ని పెరిఫెరల్ న్యూరైటిస్ అంటారు. శరీరంలో రక్త సరఫరా లోపం కలిగినప్పుడు ఈ విధంగా చేతులకు పాదాలకు తిమ్మిర్లు వస్తాయి, మొద్దుబారినట్టుగా అనిపిస్తుంది. కొందరిలో షాక్ కొట్టినట్టుగా, ఎలక్ట్రిక్ షాక్ లాగా, పెయిన్స్ లాగా కూడా రావచ్చండి. అయితే ప్రతి ఒక్కరికి షుగర్ వల్లేనా అంటే కాదండి, విటమిన్ బి లోపం వల్ల కూడా జరగచ్చండి.
ఓకే
బి ట్వెల్వ్ అనేటువంటి విటమిన్ లోపం వల్ల కూడా జరుగుతుంది, అలాగే షుగర్ వల్ల కూడా జరుగుతుంది. ఏదేమైనప్పటికీ మీరు హోమియో మందులు వాడినట్లయితే ఇది చాలా చక్కగా తగ్గుతుంది. ఇంట్లో చేయగలుగుతా అంటే డైలీ ఒక గ్లాసుడు బార్లీ వాటర్ తాగండి, ఒక వారం పది రోజుల్లో కొంతవరకు రిలీఫ్ వస్తుంది.
ఎస్ సో మీ ప్రశ్నకి సమాధానం అందిందని భావిస్తున్నాను. ఎస్ డాక్టర్ గారు, ఇంకో కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం.
సార్ నమస్తే సార్. నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ సార్ చిత్తూరు చిత్తూరు నుంచి కేశవ్ యాదవ్ నా పేరు.
Okay,
చెప్పండి.
సార్ నాకు ప్యారలై Peralsysis వచ్చింది సార్. నేను ఆర్మీలో ఉన్నాను.
ఓకే
నాకు ఇప్పుడు నలభై రెండు ఏళ్ళు.
ఓకే
Peralsysis వచ్చి కానీ ఐదు ఆరు సంవత్సరాలు అయిపోయింది.
ఓకే,
దానికి ఏమైనా మెడిసిన్ ఉందా హోమియోలో?
తప్పకుండా అండి. అంతేనా డౌట్? ఇంకేమైనా డౌట్ ఉందా?
ఇంకేం లేదు సార్, ఇంకేం లేదు సార్.
రైట్ అండి, చెప్తాను వినండి. సో Peralsysis వచ్చింది అనేటువంటి కాల్ అండి. మనం ముందుగా దాని గురించి తెలుసుకోవాలంటే స్ట్రోక్ వల్ల ఈ Peralsysis అనేది వస్తుంది.
yes, okay,
stroke అంటే రెండు రకాలుగా ఉంటుందండి. స్ట్రోక్ అనే మాటను తెలుగులో మనం చెప్పుకోవాలంటే సడన్గా తెలియకుండా జరిగేటువంటి ఒక సంఘటన, మన శరీరంలో మనకే కారణం తెలియకుండా వచ్చేటువంటి ఒక సంఘటన స్ట్రోక్ అంటున్నాం. షాక్ వల్ల ఏర్పడేటువంటి లక్షణాన్ని స్ట్రోక్ అంటాం.
okay,
ఇది రెండు రకాలండి, బ్రెయిన్ స్ట్రోకు, హార్ట్ స్ట్రోక్గా మనం చెప్పుకుంటున్నాం.
ఎస్.
బ్రెయిన్ స్ట్రోక్కి వచ్చినట్లయితేనే ఈ రకమైనటువంటి పక్షవాతం అనేటువంటిది ఏర్పడుతుంది. బ్రెయిన్ స్ట్రోక్ అంటే ఏంటి అని ఒక వాడుక భాషలో తెలుసుకుంటే, మెదడుకు సరిగ్గా రక్త సరఫరా అందక మెదడు కొన్ని సెకండ్ల పాటు గడబిడకు లోనవుతుంది, ఒక ఒక కన్ఫ్యూజన్కి లోనవుతుంది, ఫంక్షన్ జరగదు కొన్ని సెకండ్ల పాటే, సెకండ్లే, నిమిషాలు కూడా కాదు, సెకండ్ల పాటే.
అంటే ఫంక్షనింగ్ జరగదన్నమాట కొన్ని సెకండ్ పాటు. Yes, oh,
అప్పుడు దాని ఫంక్షనింగ్ సరిగ్గా జరగక అది ఒక కన్ఫ్యూజన్కి లోనైనట్టుగా ఉంటుంది. అప్పుడు మెదడు నుంచి కొన్ని సంకేతాలు శరీరానికి అందాల్సినటువంటి సంకేతాలు అనేవి కోల్పోతాయి, దాన్ని బ్రెయిన్ స్ట్రోక్ అంటున్నాం.
ఓకే,
ఇక హార్ట్ స్ట్రోక్ అంటే అందరికీ తెలిసిందే, గుండెపోటు. గుండెపోటు వచ్చినప్పుడు వెంటనే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకున్నామా సరే, లేకపోతే ప్రాణాంతకం.
yes,
సో ఇప్పుడు ఈ వ్యక్తికి బ్రెయిన్ స్ట్రోక్ తాలూకు లక్షణాలు అయితే స్ట్రోక్ వచ్చి ఆరు సంవత్సరాల క్రితం వచ్చింది. అప్పుడు ఈ లక్షణం వల్ల పక్షవాతం తాలూకు లక్షణాలు కనబడుతున్నాయి. ఆడవాళ్లలో పక్షవాతం తాలూకు లక్షణాలు వస్తే కుడి పక్క ఉంటుందండి, మగవారిలో వస్తే ఎడం పక్క అనేది, ఎడమ చెయ్యి, భుజము, ఇదంతా కూడా.
okay,
ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే పేగులు కూడా జీర్ణ వ్యవస్థ సరిగ్గా జరగదు, తద్వారా మోషన్ కూడా ఫ్రీగా అవుతుంది. అంటే ఈ ఎడమ పక్క అంతా కూడా స్తబ్దుగా ఉంటుంది, ఇది బాగా పనిచేస్తుంది, ఎడమ పక్క అంతా కంప్లీట్గా డల్నెస్ అయిపోతుంది అనమాట.
okay,
ఇప్పుడు ఈ మెడిసిన్ వాడుతూ వాడుతూ ఉంటే కొంతవరకు బెటర్గా ఉంటుంది.
okay,
దీంతోపాటు ఫిజియోథెరపీ కూడా చేయించాలి. అయితే కాలర్ డైరెక్ట్ ప్రశ్న అడిగారు, హోమియోలో మందు చెప్పేసేయండి అని. మందు అంటే రకరకాల కాంబినేషన్లు ఇవ్వాల్సిన అవకాశం ఉంటుంది. అయినప్పటికీ మీరు ఒక మందు చెప్పండి అన్నారు కాబట్టి ఒక మందు చెప్తున్నా. హోమియోపతిలో ఆర్నికా అనేటువంటి మొక్క నుంచి తయారు చేసినటువంటి మెడిసిన్ ఉంటుంది. ఇది డాక్టర్ గారి ప్రిస్క్రిప్షన్ మేరకు వాడుకోండి, కొంతమేర ఉపశమనం ఉంటుంది. మీరు అలా వాడలేని పక్షంలో మన సెంటర్ హైదరాబాద్లో ఉంది. హోమియోపతి మందులు కావాలంటే కొరియర్ ద్వారా పంపించబడతాయి. ఏది చేసినా మీరు మందులతో పాటు ఫిజియోథెరపీ మాత్రం కంటిన్యూ చేయండి, బెటర్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదండి.
ఎస్, ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. నమస్తే అండి.
Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. హలో,
సార్ నమస్తే.
రైట్ అండి, చెప్పండి.
చెప్పండి అమ్మా, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా సమీక్ష అండి, నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, మీ సమస్య ఏంటో అడగండి అమ్మా.
చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
జనరల్లీ మేల్స్లో స్పర్మ్ కౌంట్కి సంబంధించినటువంటి మెడిసిన్ హోమియోపతిలో దొరుకుతుందా? అదొక క్వశ్చన్.
రైట్ అండి.
అండ్ సెకండ్ ఏంటంటే ఇప్పుడు బేబీ ఛాన్స్ చూస్తున్నాను, నాకు కూడా ఫర్టిలిటీకి సంబంధించినటువంటి మెడిసిన్స్ కూడా హోమియోపతిలో ఉంటుందా?
అమ్మా బే సెకండ్ ప్రశ్న సరిగ్గా అర్థం కాలేదండి, ఇంకొకసారి చెప్పండి.
నేను కూడా బేబీకి ట్రై చేస్తున్నాను కన్సీవ్ అవ్వడానికి, వాటికి సంబంధించిన ఫర్టిలిటీ ఇష్యూస్కి కూడా హోమియోపతిలో మెడిసిన్స్ ఉంటుంది.
రైట్ అండి. రైట్ అండి, ఉందండి. మంచి ప్రశ్న. అంతేనండి, ఇంకేం డౌట్సా?
అంతే అండి, అంతే.
రైట్ అండి, దాని గురించి చెప్తాను వినండి.
ఓకే.
సో సో ముందుగా మేల్స్లో కౌంట్కు తక్కువగా ఉండేటువంటి అంశం గురించి మీ ప్రశ్న అడిగారండి. మేల్స్లో జీరో కౌంట్ ఉన్నట్లయితే దాన్ని అజోస్పర్మియా అంటాము. తక్కువ కౌంట్ ఉన్నట్లయితే దాన్ని అలిగోస్పర్మియా అంటాము. అయితే ఈ జీరో కౌంట్ ఉన్న అజోస్పర్మియా అని, తక్కువ కౌంట్ అంటే ఇరవై మిలియన్ల కంటే తక్కువగా ఉంటే దాన్ని అలిగోస్పర్మియా అంటాం. ఇది కౌంట్ శుక్రకణాల సంఖ్య, స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉండేటువంటి అంశంకి మేల్స్లో మనం మాట్లాడుకున్నాం. ఈ కౌంట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందనేది ఫస్ట్ తెలుసుకోవాలండి. అంటే బీర్జాలకు సంబంధించిన స్కానింగ్ పరీక్ష ఒకటి ఉంటుందండి, అదొకటి. తర్వాత సెమెన్ అనాలసిస్ అనేటువంటి పరీక్ష ద్వారా నిర్ధారణ అవుతుంది కౌంట్ సంబంధించి. సో ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని హోమియోపతి మందులు వాడి కౌంట్ అద్భుతంగా పెరిగేందుకు మంచి మందులు హోమియోపతిలో ఉన్నాయి.
ఎస్
ఎక్కువ టైం కూడా అక్కర్లేదండి, ఒక మూడు నుంచి నాలుగు నెలలు, మ్యాక్సిమం అంటే ఐదారు నెలలు, అంతకు మించి అయితే పట్టదండి. కౌంట్ పెరిగేందుకు హోమియోలో ఉన్నాయి. ఇక మీ యొక్క రెండవ ప్రశ్న, ఫిమేల్స్లో ఈ ఫర్టిలిటీ ఇష్యూస్కి ట్రీట్మెంట్ ఉందా అని అడిగారు. ఫిమేల్స్లో గర్భసంచికి సంబంధించిన లోపాలు ఏ రకంగా ఉన్నాయని తెలుసుకోవాలి. కొన్ని చెప్తాను, టైం తక్కువగా ఉంది కాబట్టి. మహిళల్లో పీసీఓడి సమస్య ఉన్నట్లయితే ప్రెగ్నెన్సీ అనేది సరిగ్గా సమయానికి నిలవదండి. రెండవది ఓవరీస్ పనితీరు సరిగ్గా లేకపోవడం, అంటే హార్మోన్ సంబంధించిన ఇష్యూస్ అనుకోవచ్చు. మూడవది థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే కూడా ఈ విధంగా జరగవచ్చు. నాలుగవది ఒబేసిటీ సమస్యలు. ఐదవది ప్రెగ్నెన్సీ అయినప్పటికీ రిపీటెడ్ అబార్షన్స్ అవుతూ ఉంటాయి కొందరికి, అంటే అది గర్భసంచి సంబంధించినటువంటి అంశం, అంటే గర్భసంచి లోపల ఉండేటువంటి పొర పటుత్వం సరిగ్గా లేకపోతే కూడా ఈ విధంగా జరగవచ్చు. ఇవి కొన్ని కారణాలే నేను చెప్పాయి, ఇవి కాకుండా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి. సో అయితే ఈ లక్షణాలకు అనుగుణంగా సరిచేసేందుకు కూడా హోమియోలో మందులు ఉన్నాయి. సో మేల్స్ పరంగా మగవారిలో కౌంట్ శుక్రకణాల సంఖ్య పెంచేందుకు హోమియోలో చేయొచ్చండి. అలాగే మహిళల్లో ప్రెగ్నెన్సీ అవ్వట్లేదు, మ్యారేజ్ అయింది, అసలు పిల్లలు లేరు అని ఎప్పుడు నిర్ధారణ అంటే మ్యారేజ్ అయిందండి, రెండు సంవత్సరాలు అయిందండి, మేము ఎలాంటి కాంట్రాసెప్టివ్ వాడట్లేదు, అయినప్పటికీ మాకు పిల్లలు కలగట్లేదు అంటేనే అప్పుడు అది సంతానలేమి సమస్య, ఇన్ఫర్టిలిటీ అంటాం.
ఎస్
రెండేళ్లకు ముందు దాన్ని ఫర్టిలిటీ ఇష్యూ అనకూడదండి. రెండేళ్ళు అయినప్పటికీ పిల్లలు కలగట్లేదు, ఏ కాంట్రాసెప్టివ్ వాడకపోయినప్పటికీ పిల్లలు కలగట్లేదు అంటేనే అది ఫర్టిలిటీకి సంబంధించిన అంశం అండి. సో కాలర్కి మీకు క్లియర్గా అర్థమైంది కదమ్మా, రెండు రకాల అంశాలకు మేల్స్లో అలాగే ఫీమేల్లో కూడా హోమియోపతిలో మంచి పరిష్కారం ఉంటుంది. ట్రై చేయండి. మీరు ఎలా మీరు ఎలాగో హైదరాబాద్ నుంచి అంటున్నారు, హైదరాబాద్లో మన సెంటర్లో మీ పాత రిపోర్ట్స్ ఏమైనా ఉంటే తీసుకొని రండి. దానికి సంబంధించినటువంటి స్కోపు అలాగే లిమిటేషన్స్ ఎంతవరకు ఉన్నాయి అన్ని అంశాలు నేను క్లారిటీగా చెప్తాను మీకు.
ఎస్ డాక్టర్ గారు, సో అంటే ఈ హోమియోపతిలో అంటే మన ఈ ఆటో ఇమ్యూన్ డిజార్డర్కి మరి ఎలాంటి పరిష్కారం మనకి లభించవచ్చు అంటారు?
రైట్ అండి. సో ఈ సమస్యలు ఎంతకాలంగా ఉన్నప్పటికీ కూడా రకరకాల మందులు వాడి అలసిపోతూ ఉంటారు. కొన్ని దశల్లో పేషెంట్కి ఏ విధంగా అవుతుందంటే, డాక్టర్ గారు లక్షలు లక్షలు ఖర్చు చేశానండి, ఇక నేను మళ్ళీ ఖర్చు చేయలేనండి, నేను నమ్మలేకపోతున్నానండి అనేటువంటిది ఎక్కువ ప్రశ్నలు ఉంటాయండి. సో ఇక్కడ ఏంటంటే డబ్బులు ఖర్చు చేసినప్పుడు కరైన సరైనటువంటి డాక్టర్ దగ్గర వెళ్ళామా, సరైన ట్రీట్మెంట్ జరిగిందా అనేది ప్రధానమండి. అక్కడ దాన్ని బేస్ చేసుకొని మనం కంటిన్యూగా హోమియోపతి మందులు వాడితే అద్భుతమైన పరిష్కారాలు ఉంటాయి. యాంకైలోజింగ్ స్పాండిలైటిస్ కానివ్వండి, రుమటైడ్ ఆర్థరైటిస్ కానివ్వండి, ఎస్ఎల్ఈ అనేటువంటి కీళ్ళవాతం. ఎస్ఎల్ఈలో మనం చూడండి చర్మ వ్యాధులు తీవ్రంగా వస్తాయి. ఎస్ఎల్ఈ అనేటువంటి ఇమ్యూన్ డిసీజ్లో ముక్కుకు ఇరుపక్కల నల్లటి మచ్చలు ఏర్పడతాయి. ఇప్పుడు మనం ఒక బటర్ఫ్లైని చూసామనుకోండి, బటర్ఫ్లై రెక్కలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా ముక్కు మన మధ్య భాగం అయితే ఇక్కడంతా మచ్చ మచ్చలు బ్లాకిష్గా లేదా ఎరుపు రంగులో మచ్చలు ఏర్పడిపోతాయి. ఈ మచ్చలు మనం ఏమనుకుంటే ఏదో స్కిన్ Elergy ఏమో అని ఆయింట్మెంట్లు వాడుతూ ఉంటాం, కానీ ఆయింట్మెంట్లు వాడినా ఇవి పోవండి. దాంతోపాటు చర్మము మందసరిగా తిక్కు కావడం, చర్మం అంతా ముడతలు పడ్డట్టుగా అయిపోవడము, పడుకున్నప్పుడు శ్వాస పీల్చుకోవడం ఇబ్బంది, సైనస్ లక్షణాలు, ఇవన్నీ కూడా కాంప్లికేట్ అయి వస్తాయి ఎస్ఎల్ఈ అనేటువంటి సమస్యల్లో.
ఓకే.
అలా ఈ చర్మానికి కూడా ఈ సమస్య వస్తుంది. అంటే ఇలా ఇలా ఏర్పడినటువంటి సమస్య అనేది కీళ్ల నొప్పులకు దారితీస్తూ వస్తుంది. ఈ కీళ్ల నొప్పులు అనగానే మళ్ళీ పెయిన్ కిల్లర్లు, ఇంజెక్షన్స్. ఇంజెక్షన్స్లో మనం చూస్తుంటామని అత్యంత కాస్ట్లీ ఇంజెక్షన్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క ఇంజెక్షన్ ఖరీదు లక్ష రూపాయల వరకు ఖరీదు చేసే ఉంటాయి, కానీ అవి తాత్కాలిక ఉపశమనాన్ని ఇస్తాయి. కాబట్టి ఇలాంటి కాంప్లికేషన్స్ ఏవీ లేకుండా హోమియోపతి మందులు వాడండి, చాలా చక్కగా తగ్గుతుంది. మీకు ఎవరికి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దానికి సంబంధించినటువంటి వివరణ ఇస్తాను. ఇంకా డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయండి, మంచి పరిష్కారం అనేది మీకు చెప్తాను. Thank you అండి.
ఎస్ డాక్టర్ గారు, ఎంతో అద్భుతంగా మరి ఆటో ఇమ్యూన్ డిజార్డర్ పైన మరి ఎంతో విపులంగా మీరు సమాధానం చెప్పారు. అలాగే ఎన్నో ఎంతోమంది కాలర్స్కి కూడా వాళ్ళ యొక్క సమస్యలు కూడా సమాధానం చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు. Thank you sir, thank you very much.
Thank you అండి. అలాగే అండి.
సో ఇదండి ఇవాళ Ayushman Bhava కార్యక్రమం. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.